ఇక్కడ పేదవారు తక్కువ అండి, తెలుగువారు అడుక్కున్న వారు లేనే లేరు తెలుగువారు.
నేను వచ్చేసి బర్మా దేశంలో ఉన్నానండి. బర్మా అంటే మనకి మీకు అర్థమయ్యేటట్టుగా ఎలా చెప్పాలి, మయన్మారు. మయన్మార్ అంటే చాలామందికి తెలుసు కదా. ఇప్పుడు మనకున్న చెన్నై అనే ఊరిని ఒకప్పుడు మద్రాస్ అని పిలిచేవాళ్ళు, అలాగే దీన్ని ఒకప్పుడు బర్మా అని పిలిచేవాళ్ళు. ఇక్కడ మన తెలుగు వాళ్ళందరినీ కలవడం జరిగింది. వీళ్ళంతా కూడా ఏంటంటే ఇక్కడ చాలా మంచి పనులు చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే మన తెలుగు వారికి జరిగిన ఒక మంచి మేలు ఏంటంటే ఈ బర్మా దేశం వరకు మీరు ఈ దేశంలోకి వచ్చారంటే టూరిజం పర్పస్ మీద ఎక్కడా కూడా అడుక్కునే వాళ్ళు చూడరండి. దానికి గల కారణం ఏంటంటే వీళ్ళు చేస్తున్న మంచి కార్యక్రమాలు ఇక్కడ. అందులో మొదటిది ఏంటంటే, ఫర్ సపోజ్ మన ఇంట్లో ఎవరన్నా కాలం చేశారనుకోండి, చనిపోయారనుకోండి, వాళ్ళకి ఏంటంటే మట్టి కార్యక్రమాలు, దహన సంస్కారాలు అవన్నీ కూడా ఏంటంటే దగ్గరుండి ఈ తెలుగు కమ్యూనిటీనే మొత్తం చూసుకుంటుంది. సో అదొకటి మంచి మెచ్చుకోదగిన విషయం. అలాగే ఆర్థికంగా కానివ్వండి, ఎవరికైనా ఇబ్బందుల్లో ఉంటే తలా కొంత ఇట్లా డబ్బులు వేసుకొని సహాయం కూడా చేయడం జరుగుతుంది ఈ బర్మా వరకు, తెలుగువారి వరకు. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ ఈ బర్మాలో ఎవరు కూడా భిక్షాటన చేసే వాళ్ళైతే మనకు కనపడరు. సో అదొక గొప్ప విషయం. వీళ్ళందరినీ అయితే కలిశాను, చాలా సంతోషం సార్, ఎప్పటికీ మర్చిపోలేను మీరు ఇట్లా మన తెలుగు వారందరికీ అందిస్తున్న సహాయం. అది మన దేశంలో కాదండి, పక్కనున్న ఈ బర్మా మయన్మార్ దేశంలో. మీ అందరికి కూడా చేజుటే మారే, చేజుటే మారే అంటే ఇక్కడ thank you so much అని అర్థం. మరి ఎలా చెప్పాలి ఇంకా, ఇక్కడ ఇక్కడికి వచ్చేసి ఏంటంటే వీళ్ళు తెలుగు భాషని కాపాడుతా అలాగే బర్మా భాషలో మాట్లాడుకుంటూ ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. సో ఈ వీడియో ద్వారా నేను ఒకటే చెప్దాం అనుకుంటున్నాను, మన తెలుగు వారికి మనం కాకపోతే ఇంకెవరు ఇస్తారు సపోర్టు, అలాగే మన తెలుగు వాళ్ళకి మనం సపోర్ట్ ఇచ్చుకుందామండి. ఇట్లా ఈ బర్మాలో, ఈ బర్మా అనే దేశంలో వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలను చూసి ఎన్నో దేశాలు ఇలా చేయాలని కోరుకుంటున్నాను. భిక్షాటన చేసేవాళ్ళు అన్ని చోట్ల ఇలా లేకుండా ఉండాలి. మన రెండు రాష్ట్రాల యొక్క పేర్లు ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగు తల్లి.
జై తెలుగు తల్లి.